అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరు నాకు కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. మా మన ఛానల్లో ఏ వారానికి మూడు లేదా నాలుగు వీడియోలు మాత్రమే వస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీక్ నుంచి సొంత వీడియోలు కానీ మన దీంతో వస్తాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి మనకి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తము మనకి ఎన్ని ఉన్నాయి, ఏం కాస్ట్ చెప్తున్నారు. వీటిల్లో మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, త్రీ మంత్స్ లోపల ఉన్నవి కొన్ని ఉన్నాయి. అదే విధంగా ఫైవ్ మంత్స్ పైన ఉన్నవి కానీ కొన్ని ఉన్నాయి. పిల్లలు అన్ని చూపిస్తాను, ఎట్లున్నాయి ఏమి అనేసి మీకు కొన్ని పట్టుకొని ఏ విధంగా ఉన్నాయి అనేసి. పిల్లలు ఉన్న వీటిల్లో అన్ని యాక్టివ్గానే ఉన్నాయి. ఒక రెండు పిల్లలు మాత్రం కుంటుతా ఉన్నాయి, ఇంకన్నీ ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. బాగా మేత మేసే పిల్లలే, యావి ఇబ్బంది అయితే లేవు, అన్ని బాగా క్వాలిటీ పిల్లలే. బ్లాక్ పిల్లలు వచ్చేసి మనకి దీంతో ఒక అంతా ఒక ఎనిమిది పిల్లల దాకా వస్తాయి. పల్లా జాతి పిల్లలు వచ్చి ఒక నాలుగు వస్తాయి. ఇవన్నీ ఒకరివే కాదు, ఇవి అంటే ఒక ముగ్గురు అన్నమాట. అంటే కట్టలు కట్టలుగా చేసి ఆ అమ్మడానికి పెట్టారు. ఇవి ఒక్కొక్కరు ముప్పై నలభై అట్లా ఉన్నాయి అనమాట. ముగ్గురు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి అంతా ఒక ఎనభై ఏడు పిల్లలు ఎనభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం ఇవి క్వాలిటీ పిల్లలే, కానీ సన్న పిల్లలు ఉన్నాయి. అవి కానీ ఎన్ని ఉన్నాయి ఏమి అనేసి చెప్తాను, మీరు చూడొచ్చు. వీటిల్లో క్వాలిటీ పిల్లలు ఏమి అనేసి మీకు ఇవన్నీ అన్ని ఎంత యాక్టివ్గా ఉన్నాయి చూడొచ్చు మీరు. వీటిలో కొన్ని పిల్లలు పట్టి మీకు చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. మొత్తం ఇవి మందలో చూపిస్తాను మీకు కొన్ని పట్టి. ఇక్కడ ఆపే ఫస్ట్ నుంచి మంచి పిల్లలు మీకు పట్టి కొన్ని చూపిస్తాను దీంతో ఎట్లున్నాయి ఏమి అనేసి. చూడొచ్చు మీరు చూస్తున్న వచ్చి ఇవి పక్క ఫైవ్ మంత్స్ పైన ఉంటాయి ఏజ్ వచ్చేసరికి. ఇవి ఇదే క్వాలిటీ పిల్లలు మనకి పంతొమ్మిది పిల్లలు పది పద్దెనిమిది పిల్లలు తేలుతాయి. ఇదే విధంగా ఉంటాయి క్వాలిటీ అయితే చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి అనేసి. పంతొమ్మిది పిల్లలు దాకా ఉన్నాయి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ గా ఉన్నాయి. ఇవి చూడొచ్చు, లింగాలు కానీ కాళ్ళు కానీ ఇదే విధంగా ఇవి పంతొమ్మిది పిల్లలు. అంటే ఇవి వేరే కట్ట అనమాట, ఆ కట్టలకు సంబంధం లేదు, ఇవి ఒకరివే ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ కానీ వచ్చి ఇప్పుడే మనకి దగ్గర దగ్గర ముప్పై కేజీల దాకా వస్తుంది. ఇది కొంచెం అనుకో ఇట్లా క్వాలిటీ పిల్లలు అయితే మనకి పంతొమ్మిది ఉన్నాయి. ఇట్లా కాస్ట్ కానీ ఎక్కువగానే ఉంది. చూడొచ్చు జంపు జోడ ఎట్లుంది అనేసి కాళ్ళు గీళ్ళు. ఇవి కాస్ట్ కానీ పిల్లలు ఒక్కోటి మనకి దగ్గర దగ్గర పదకొండు వేల దాకా చెప్పడం అనేది అయితే ఉంది. ఖచ్చితంగా అవి కాస్ట్ కానీ అట్లే ఉన్నాయి. దీంతో త్రీ మంత్స్ పిల్లలు కానీ దానికంటే చూపిస్తాను అవి ఎట్లా ఏమి అనేసి. ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్ పిల్ల అనమాట. ఈ వయసు వచ్చి మనకి త్రీ మంత్స్ గానే ఉండదు, కొంచెం ఇంకా చిన్నగానే ఉంటుంది ఏజ్. ఒక రెండున్నర నెలల నుంచి మూడు నెలల లోపల ఉంటుంది అనమాట దీని ఏజ్. చూడొచ్చు. ఇది కానీ జంపు జాడ బాగుంది, కానీ వెయిట్ వచ్చి మనకు పదకొండు కేజీలు ఆ విధంగా వస్తుంది. ఇలాంటివి మనకి దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు నలభై పిల్లలు ఉన్నాయి. ఇవి కానీ ఇవి ఒక రేట్ వచ్చేసి ఇవి వచ్చి ఇట్లాంటివి అంటే అదే విధంగా దానికంటే పెద్ద పిల్లలు ఉన్నాయి. అవి వచ్చి మనకి పదమూడున్నరగా చెప్తున్నారు, ముప్పై పిల్లలు అవి ఒకరు అనమాట. ఇంకా దీంతో ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అదే విధంగా బ్లాక్వి అవి ఉన్నాయి. ఇవన్నీ కట్ట బాగా యాక్టివ్గా ఉండేవి. ఏవైతే రెండు పిల్లలు అయితే కుంటుతా ఉన్నాయి. బ్లాక్ అయితే మనకు ఎనిమిది పిల్లల దాకా వస్తాయి అనమాట. వీటిల్లో ఇవన్నీ మంచి క్వాలిటీ పిల్లలే. ఎవరికన్నా కానీ కావాలంటే కాల్ చేయండి, ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. మీకు ఎవరికన్నా కావాలంటే ఒక టూ డేస్ ముందు కాల్ చేస్తే ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. బ్లాక్ పిల్లలు కావాలంటే అవి కానీ సపరేట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. పల్లా జాతి వచ్చేసి మూడు ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయొద్దండి.